నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రహణ మొర్రి పిల్లలకు ఉచిత ఆపరేషన్ చేయుటకు చెన్నైకి తీసుకువెళ్లిన పద్మనాభ నాయుడు గత పంతొమ్మిది సంవత్సరాలుగా గ్రహణ మొర్రి పిల్లలకు ఉచిత ఆపరేషన్లు చేయిస్తున్నారు. వీరిలో కొంతమందికి నోటిలో అంకటిలో చీలి ఉంటుంది. అలాంటి వారికి ఆపరేషన్ చేసిన తర్వాత మాటలు బాగా వస్తుంది. ఇలాంటి వారికి చెన్నైలోని సవిత హాస్పిటల్లో డాక్టర్ స్నేహ గారు ఉచిత ఆపరేషన్లు చేస్తున్నారు. ఉచిత రవాణా, ఉచిత భోజనం కల్పిస్తున్న అమ్మఒడి ట్రస్ట్ ఈ రోజు ఇద్దరిని తీసుకుని వెళ్లిన పద్మనాభ నాయుడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్లి ఆచారి, ప్రభాకర్, టెస్లా ప్రకాష్, చండి ప్రభ.
కనపడుస్తుందా?
సరేనా, ఎప్పుడున్నా?
ఫోటో కాదు, వీడియో. తెలుగు.
రేపు చేస్తాను.
ఏయ్, ఆయ్, కిందికి బాగా.
సరే.
నాలుగు లోపల పెట్టుకోరా. ఆ.
సున్నా.
తీసుకో.
వీళ్ళు గ్రహణముడి గ్రహణముడి అనేసి మా మా దృష్టికి తెలిసింది. అమ్మఒడి వాస్తవంలో పద్మనాభ నాయుడు గారు సుమారు ఇప్పటికి కొన్ని వందల మందిని ఈ మరి సేకరించి చెన్నైకి పంపిస్తున్నాడు. అక్కడ ఒక హాస్పిటల్లో వీళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్కు ఏమేమి కావాలో అవన్నీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ సర్జరీ చేయించి చాలా మందికి సక్సెస్ అయింది. ఇలాంటి దృష్టికి మీకు కూడా ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చిత్తూరులో అమ్మఒడి వాస్తవులు Padmanabha Naidu, Lions Club of Chittoor Gold వాళ్ళ దగ్గర తెలిపిస్తే మీకు ఇలాంటి సౌకర్యాలు మేము దగ్గరుండి చేపించి మేము కూడా మేమే పంపిస్తాం చెన్నైకి. చెన్నైకి పంపించిన తర్వాత అక్కడ ఏమేమి కావాలో అవన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము గ్రహణముడి ఉండే వాళ్ళకి. కాంటాక్ట్.